bangladesh లో రాజకీయ సంక్షోభం, మైనార్టీలపై హింసాయుత ఘటనల వల్ల పలువురు బంగ్లాదేశీయులు భారతదేశంలోకి అక్రమంగా ప్రవేశిస్తున్నారు. ఇందుకు ఏజెంట్ల సాయం తీసుకుంటున్నారు. అయితే ఇలాంటి అక్రమ చొరబాటుదారులపై భారత్ కఠిన చర్యలు చేపడుతుంది. ముంబైలో అక్రమంగా నివసిస్తున్న బంగ్లాదేశీయులపై పోలీసులు దృష్టి సారించారు. ఘట్కోపర్ పోలీసులు పదమూడు మందిని అరెస్టు చేశారు. వారిని విచారిస్తున్న సమయంలో ఒక రేట్ కార్డును కనుగొన్నారు. బంగ్లాదేశీయులు చట్టవిరుద్ధంగా భారత్లోకి ప్రవేశించేందుకు ఎంత మొత్తం వెచ్చించారనే వివరాలు ఈ కార్డులో ఉన్నాయి. బంగ్లాదేశీయులను భారత్లోకి మూడు రూట్లలో అక్రమంగా తరలిస్తున్నారని, ఒక్కో రూటుకు ఒక్కో రేటు ఉంటుందని పోలీసులు గుర్తించారు. కొండ ప్రాంతాల మీదుగా బంగ్లాదేశీయులు భారతదేశంలోకి ప్రవేశించడానికి వారు ఏజెంట్లకు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు చెల్లించవలసి ఉంటుంది. ఈ మార్గాల్లో ప్రమాదం తక్కువగా ఉంటుందనే ఉద్దేశం ఏజెంట్లలో ఉంటుంది. బంగ్లాదేశీయులు నీటి మార్గం ద్వారా భారత్లోకి ప్రవేశించాలంటే ఇందుకోసం రెండు నుంచి నాలుగు వేల రూపాయలు చెల్లించాలి. ఇది అత్యంత కష్టమైన మార్గం కావడంతో దీనికి ఏజెంట్లు రేట్లు తక్కువ విధించారని పోలీసులు భావిస్తున్నారు. అలాగే ఎటువంటి రిస్క్ లేకుండా భారత్లోకి చొరబడాలంటే ఏజెంట్లకు పన్నెండు వేల నుంచి పదిహేను వేలు చెల్లించాల్సి ఉంటుందని పోలీసులు rate card ఆధారంగా తెలుసుకున్నారు. bangladesh నుండి భారత్లోకి చొరబడిన బంగ్లాదేశీయులు ఇక్కడ తగిన ధృవపత్రాలు పొందేందుకు ఏజెంట్లకు తగిన మొత్తం చెల్లించాలి. ఆధార్ కార్డు కోసం రెండు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డును పొందిన తర్వాత చొరబాటుదారులు భారతదేశంలోని ఏ ప్రాంతానికైనా వెళ్ళి ఉండవచ్చు. ఇలాంటి వారికి ఉద్యోగం కల్పించేందుకు కూడా ఏజెంట్ల ముఠా సహకరిస్తుందని పోలీసులు తమ విచారణలోని కనుగొన్నారు.